హాయ్ అండి. ఆ భగవంతుడు మనకి తల్లిదండ్రుల తర్వాత అంత గొప్ప స్థానాన్ని అన్నయ్యకి ఇస్తాడు. ఆ అంటే అమ్మలో సగం, నా అంటే నాన్నలో సగం అని అర్థం. ప్రతి తోబుట్టుకు చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ రాఖీ పౌర్ణమి జరుపుకోండి. అన్నకెళ్ళి రాఖీ కట్టండి, అన్నెళ్ళి చెల్లి దగ్గర రాఖీ కట్టించుకోండి. మా ఫ్రెండ్ చెప్పింది వాళ్ళ అన్నయ్యకి తనకి కాస్త వేదన్నాయని. రక్త సంబంధం వదులుకోవద్దు, మీరే వెళ్ళండి, కట్టండి. కడితే అన్న వద్దంటాడా? ఏ అన్న వద్దంటాడు? వెళ్ళండి, కట్టండి, తనతో ఆశీస్సులు తీసుకోండి. ఎందుకంటే మనకి తల్లిదండ్రుల తర్వాత జీవితాంతం తోడుండే మనల్ని క్షేమంగా చూసుకునేవాడే అన్న. కాబట్టి బంధాలు బంధుత్వాలు విలువిచ్చి అందరూ రక్షాబంధన్. ప్రతి సంవత్సరం నేను మా తమ్ముడికి రాఖీ కట్టేదాన్ని. కానీ ఇప్పుడు రాఖీ కట్టడానికి కుదరట్లేదు. ఎందుకంటే తను అక్కడ భీమవరంలో ఉండిపోయాడు, ఇక్కడ నేనున్నాను. తనే రాఖీ కట్టినప్పుడు ప్రతి సంవత్సరం మా చెల్లికి నాకు చీరలు కొనేవాడు. చాలా హ్యాపీగా ఉండేది. కానీ ఇప్పుడు నేను చాలా మిస్ అవుతున్నాను మా తమ్ముడిని. తమ్ముడు, నీకు మనస్ఫూర్తిగా హ్యాపీ రక్షాబంధన్ రా. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను మిగతా అన్నయ్యలకు కూడా రాఖీ కట్టేదాన్ని. వాళ్ళందరినీ కూడా నేను చాలా మిస్ అవుతున్నాను. ఆ అన్నయ్యలకి అందరికీ కూడా పేరు పేరున హ్యాపీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. చిన్నప్పటి నుంచి నాకంటూ ఉన్న వాళ్ళందరూ అన్నయ్యలే, చాలా బాగుండేవారు. నేను మర్చిపోయినా ఇంటికి వచ్చి చెల్లెమ్మ రాఖీ కట్టని అడిగేవాడు మా ఏడుకొండల అన్నయ్య అయితే ఇంకా అసలు నేను మర్చిపోలేను అన్నయ్యని. కట్టమ్మ రాఖీ కట్టమ్మ చెల్లెమ్మ అంటూ మా ఇంటికి వచ్చి నా చేత రాఖీ కట్టించుకునేవాడు మా అన్నయ్య. చాలా హ్యాపీగా ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళందరినీ నేను మిస్ అవుతున్నాను. ఓకే అన్నయ్య.